విశ్వాచార్యులు స్వామి వివేకానందుల గురించి దివ్యజనని శ్రీ శ్రీ శారదామాత అద్భుతమైన భావాలు వెలిబుచ్చారు. సాక్షాత్తు అవతారమూర్తి అయిన భగవాన్ శ్రీరామకృష్ణుల చేతనే పూజలు అందుకున్న శారదామాత స్వామి వివేకానందను నరేన్ అని ముద్దుగా తన ప్రియపుత్రునిగా పిలిచేవారు. నరేంద్రుడు మహోన్నతమైన, అఖండమైన, అద్వితీయమైన పరబ్రహ్మతత్వానికి చెందినవాడు. నరేంద్రుడు సామాన్యుడు కాడు. శారదామాత చెప్పిన మాటలు. శ్రీరామకృష్ణులు తమ సందేశ వ్యాప్తి కోసము, తమ అవతార వైశిష్ట్యం తెలియజేయడానికి కోసము నరేంద్రుణ్ణి తన ప్రియ శిష్యునిగా, తన అధికారిక శిష్యునిగా తీసుకొచ్చాడు. శారదామాత అంటారు భక్తులతో, నరేంద్రుడు ఎవరనుకున్నారు? సప్తర్షి మండలంలో నుంచి భగవాన్ శ్రీరామకృష్ణులు తమ కార్యనిర్వహణ కోసం తీసుకొచ్చిన మహర్షి. సామాన్యుడా నరేంద్రుడు? అతడు ప్రత్యేకమైన కోవకు చెందినవాడు. Naren is a class apart. నరేంద్రుడు ప్రత్యేకమైన కోవకు చెందినవాడు, సామాన్యుడు కాదు సుమా అంటూ అమ్మ చూడండి ఎంతటి మాతృప్రేమ, మాతృవాత్సల్యం తమ ప్రియపుత్రునిపై చెప్తారు శారదమ్మ. నరేంద్రుడు ఎంత గొప్ప త్యాగమూర్తి చూశారా? ఆ సప్తర్షి మండలం నుంచి వచ్చిన ఋషి నరేంద్రుడు వివేకానంద. అమ్మ ఎప్పుడూ సన్యాస పేరుతో పలికేది కాదు. నరేంద్రుడు నా నరేన్, అమార్ నొరేన్ అనేవారు. మాతృత్వం. నా నరేంద్రుడు సామాన్యుడా? తాను తలుచుకుంటే ఈ క్షణంలో నిర్వికల్ప సమాధిలో, హిమాలయాల్లో గుహల్లో నిమగ్నమై సమాధిలో, నిర్వికల్ప సమాధిలో నిమగ్నమై ఉండగలిగే ఆత్మ శక్తి, ఆధ్యాత్మిక శక్తి పుంజం నరేంద్రుడు. కానీ బీద సాధల పట్ల, అజ్ఞానుల పట్ల సోమరితనము, దౌర్బల్యము, బలహీనత, అజ్ఞానములో మునిగిపోతున్న పేద ప్రజలను చూసి కరుణ, ఆ మహర్షి కదా, ఆయన కరుణతో ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని కూడా త్యాగం చేసి సామాన్యుల మధ్యలో, మన మధ్యలో తిరిగినారు. అందరి కోసం తపించారు, శ్రమించారు, కన్నీళ్లు కార్చారు, హృదయ రక్తాన్ని చిందించాడు నా నరేన్ నిరుపేదల కోసం, దేశం కోసం. ఎంత గొప్ప గురుభక్తి కదా. అటువంటి నరేంద్రుడు యువతలు అధ్యయనం చేయాలి అని అమ్మ కోరుకునేవారు. తర్వాత ఒకసారి అద్భుతమైన సంఘటన, బేలూరు మఠంలో శ్రీరామకృష్ణుల జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. శారదామాత వచ్చి ఉన్నారు. ఆ సందర్భంలో నరేన్ అంటే స్వామి వివేకానందకు జన్మనిచ్చిన తల్లి శ్రీ భువనేశ్వరి దేవి కూడా వచ్చి ఉంటారు.
భువనేశ్వరి దేవి మఠాన్ని, బేలూరు మఠాన్ని చూసి ఎంతో ఆనందిస్తారన్నమాట. గంగా తీరము, పచ్చిక బయళ్ళు, తోటలు, పువ్వులు ఇవన్నీ చూసి చాలా సంతోషపడి ఆ పూల తోటల్లో, కూరగాయల తోటల్లో నడుస్తూ ఆనందంగా నడుస్తూ ఉంటారన్నమాట. అదే సమయంలో శారదామాత వచ్చి దేవాలయంలో అందరికీ దర్శనమిస్తున్నారు, భక్తుల్ని ఆశీర్వదిస్తున్నారు, శ్రీరామకృష్ణుల పూజ చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఆ సందర్భంలో. అప్పుడు నరేంద్రుడు, వివేకానందుడు అమ్మ తమ జనని జన్మదాయిని అయిన భువనేశ్వరి దేవి శారదామాతను కలిసి శారదామాత దర్శనము పొంది ఆశీర్వాదం పొందించాలని, ఇప్పించాలని నరేంద్రుడు చూస్తాడు. ఎక్కడా తల్లి కనపడదు, భువనేశ్వరి దేవి ఎక్కడా కనపడదు. అంతా వెతికి వెతికి ఆఖరికి చూస్తే పండ్ల తోటల్లో, కూరగాయల తోటల్లో భువనేశ్వరి దేవి తిరుగుతూ ఆనందంగా కనిపిస్తుందన్నమాట. అప్పుడు నరేంద్రుడు, వివేకానందుడు వచ్చి తమ సొంత తల్లి, జన్మనిచ్చిన తల్లి భువనేశ్వరి దేవిని చూసి, అమ్మా నువ్వు శారదామాత అక్కడ వచ్చి ఉన్నారు, సాక్షాత్తు జగజ్జనని శారదాదేవి, సంఘజనని, సాక్షాత్తు భవతారిణి కాళికాదేవి అమ్మవారిగా రామకృష్ణులే పూజించిన శారదామాత మఠంలో వచ్చి ఉన్నారు, దర్శనమిస్తున్నారు, భక్తులకు ఆశీర్వాదం ఇస్తున్నారు, నువ్వు ఇక్కడ తిరుగుతున్నావా అంటూ అలా చూస్తూ చెప్తారనమాట. ఆ తల్లి నిమ్మకాయలు, బెండకాయలు అవి చూస్తూ ఆనందంగా ఉంటే అవి తీసుకుంటూ ఉంటే, అమ్మా ఓహో నువ్వు పులకరించిపోతున్నావు కదా, నీ కొడుకు నరేంద్రుడు, నీ పుత్రుడు నరేంద్రుడు ఇదంతా చేశాడు, ఇంత మంచి మఠము, ఇంత ఆధ్యాత్మిక కేంద్రము ఏర్పాటు చేశాడు, ఈ గార్డెన్లు ఇవన్నీ అని నీ కొడుకు చేశాడని పులకించిపోతున్నావమ్మా. కాదు తల్లి, నీ నరేంద్రుడు ఏమీ చేయలేదు. శ్రీరామకృష్ణులు, భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శ్రీ శారదామాత వారి అనుగ్రహము, వారి ఆశీస్సులతోనే ఈ మఠం నిర్మాణమైంది. వారి ఆశీస్సులు అనుగ్రహంతోనే ఇది ఇంకా ఇంకా ప్రపంచమంతా వ్యాపిస్తుంది తల్లి. నీ నరేంద్రుడు ఏమీ చేయలేదమ్మా, అంతా శ్రీరామకృష్ణుల కృప, శ్రీరామకృష్ణులే చేశారు అంటూ అమ్మకు చెబుతాడనమాట. ఈ సంఘటన తర్వాత నరేంద్రుడు వివేకానంద స్వామి శరీరం వదిలిన తర్వాత, అంటే 1902లోనే స్వామీజీ శరీరం చాలిస్తారు. శారదామాత 1920 1920 వరకు కూడా శరీరంలో ఉండి ఈ చిన్న శిశువు లాంటి రామకృష్ణ సంఘాన్ని కాపాడుతుందన్నమాట. తల్లి ఎలా బిడ్డల్ని కాపాడుతుంది, పసి పిల్లల్ని, ఆ విధంగా కాపాడి ఇంతింతై వటుడింతై అని ప్రపంచమంతా వ్యాప్తి చెందేలా చేసి శరీరం చాలిస్తారనమాట. అటువంటి ఆ సందర్భంలో శారదామాత నరేంద్రుడు శరీరం వదిలిన తర్వాత తలుచుకుంటూ, చూశావా ఈ సంఘటన చెప్తూ శిష్యులతో అంటారనమాట శారదామాత, నరేంద్రుని గురుభక్తి చూసావా, ఇంత చేశాడు, హృదయ రక్తం చిందించాడు, చిన్న వయసులోనే అతి కష్టం పడ్డాడు, శక్తికి మించి శ్రమించాడు నా నరేంద్రుడు. ఇంత చేసినా కొంచెం కూడా అహంకారం లేదు. ఎంతటి గురుభక్తి చూసావా. వాళ్ళ తల్లితో చెప్పాడు, నేనేమీ చేయలేదమ్మా, అంతా శ్రీరామకృష్ణులే, ఈ మఠము, ఈ నిర్మాణాలు, ఈ గొప్ప విజయాలన్నీ శ్రీరామకృష్ణులే చేశారు అంటారు. ఎంతటి గురుభక్తి కదా, అది మనం నేర్చుకోవాలి నరేంద్రుడి నుంచి అని శారదామాత కన్నీళ్లు కారుస్తూ నరేంద్రుని కోసం విలపిస్తూ ఈ మాటలు చెప్తారనమాట. అటువంటి అద్భుతమైన మాతృత్వము, అద్భుతమైన ఈ పుత్రవాత్సల్యము ఇద్దరిలోనూ ముగ్గురిలోనూ మనము చూడవచ్చు. ఇంకా వివేకానందుని గురించి ఏం చెప్పాలి? అమ్మను దర్శించుకోవడానికి పోవడం అంటే చిన్న శిశువులాగా ప్రపంచాన్ని గడగడలాడించిన మహోన్నత ఆధ్యాత్మికవేత్త శారదామాత దర్శనానికి పోవాలంటే చిన్న శిశువు ఎలా వినయంగా పోతాడు అలా వెళ్ళేవాడు అనమాట. అమ్మవారి ఎదుట సాష్టాంగం చేసేవాడు, చిన్న పిల్లవాళ్ళలాగా సాష్టాంగం చేసి వెనుదిరిగేవాడు కాదు, అలాగే వెనక్కి వెళ్ళేవాడు. ఎందుకు? అమ్మవారికి మనం వెన్ను చూపకూడదు కదా, సాక్షాత్తు జగజ్జనని కాబట్టి వీపు చూపకుండా సాష్టాంగ ప్రణామం చేసి అలాగే వెళ్ళిపోయేవాడు. అలా అద్భుతమైన మాతృభక్తి, అద్భుతమైన పుత్రవాత్సల్యం. ఒకసారి ఒక సంఘటన అద్భుతంగా ఉంది. అమ్మవారు కలకత్తాలో వచ్చి ఉంటారు, బాగ్ బజార్లో అమ్మవారి నివాసం, మదర్స్ హౌస్ అని అమ్మవారి కోసం ఒక స్వామీజీ శారదానందజీ మహారాజ్ ఇల్లు కట్టించి ఉంటారు. అక్కడ అమ్మవారి దర్శనం కోసం బేలూరు మఠం నుంచి వివేకానందుడు, తురియానంద స్వామి, స్వామి వివేకానంద, స్వామి తురియానందతో పాటు ఇతరులతో పాటు వెళుతుంటారు. నౌక క్రాస్ గంగా అటువైపు వెళ్ళాలి, గంగకు ఇటువైపు బేలూరు మఠము, అటువైపు కలకత్తా అనమాట. కలకత్తాలో బాగ్ బజార్ అనే ప్రాంతంలో అమ్మవారు ఉంటారు అప్పుడు. సో అమ్మ దర్శనం కోసం బేలూరు మఠం నుంచి బయలుదేరుతారు, గంగలో నావలో వెళ్ళాలి. సో నావలో వెళుతున్నారు తురియానంద స్వామి, వివేకానంద స్వామి, నావాడు నడుపుతున్నాడు. స్వామీజీ గంగా జలము మాటి మాటికి తమ ఒంటిపై వేసుకుంటూ శరీరంపై చల్లుకుంటున్నారు, తలపైన ఒంటిపైన మాటి మాటికి ఎక్కువగా. అప్పుడు తురియానంద స్వామి, హరి మహారాజ్ అంటారు మఠంలో, పూర్వాశ్రమ నామం, హరి మహారాజు తురియానంద స్వామి ఆశ్చర్యమైందనమాట. అప్పుడు సోదర శిష్యులు కదా వాళ్ళు, అంత సోదర భావం ఉంటుంది కాబట్టి, నరేన్ ఏం చేస్తున్నావు నువ్వు, మాటి మాటికి ఇంతగా గంగాజలం చల్లుకుంటున్నావు, జలుబు చేస్తుంది నీకు, జ్వరం రావచ్చు, చల్లటి నీళ్ళు అనమాట, ఇంతగా ఎందుకు చేసుకుంటున్నావు అంటే, గంగాజలం ఎందుకు చల్లుకుంటున్నావు అంటే, స్వామీజీ అన్న మాటలు చూడండి, వినండి, ఎంత ఆశ్చర్యము, ఆయన భక్తి ఎలాంటిది శారదామాత పట్ల. అప్పుడు నరేంద్రుడు వివేకానంద స్వామి ఎవరినైతే రామకృష్ణులు శుకదేవుని వంటి వాడు, పరమ పవిత్రుడు, శివస్వరూపుడు, సప్తర్షి మండలం నుంచి వచ్చిన వాడని పొగిడారో, ఆ స్వామి వివేకానంద ఏమంటున్నారు అమ్మ గురించి? నాయనా హరి తురీయానంద, మనము సాక్షాత్తు ఆది పరాశక్తి అమ్మవారి దర్శనం, శారదామాత దర్శనం అంటే మాటల మామూలు అనుకున్నావా? సాక్షాత్తు జగన్మాత ఆది పరాశక్తి అమ్మవారి దర్శనం కోసం వెళుతున్నాను. పరమ పవిత్ర స్వరూపిణి, పవిత్రతా స్వరూపిణి అమ్మవారిని వెళ్లే ముందు మనము పూర్తిగా పవిత్రులై వెళ్ళాలి. ఎటువంటి మనసులో ఎటువంటి ప్రాపంచిక ఆలోచనలు ఉండకూడదు. అందుకే నన్ను నేను పరిశుద్ధం చేసుకుంటున్నాను, గంగాజలంతో ప్రోక్షణం చేసుకుని పవిత్రునవుతున్నాను. అమ్మవారి ముందు మనం ఎటువంటి ప్రాపంచిక ఆలోచనలతో వెళ్ళకూడదు, పవిత్రులై వెళ్ళాలని నేను మళ్ళీ మళ్ళీ గంగాజలం చల్లుకుంటున్నాను. తద్వారా నన్ను నేను పవిత్రుణ్ణి చేసుకుంటున్నాను. అమ్మవారి దర్శనానికి అర్హునవడానికి ప్రయత్నిస్తున్నాను అంటారు. చూసారా ఎంతటి మాతృభక్తి, ఎంతటి శ్రద్ధ, దీన్ని శ్రద్ధ అంటారు. శారదామాత పైన ఎంతటి మహోన్నతమైన భావము వివేకానంద స్వామికి ఉండేది. అందుకే స్వామీజీని ఏమిటి శారదామాత అంటారు, Naren is a class apart. నరేంద్రుడు ఒక విశేషమైన కోవకు చెందినవాడు, సామాన్యుడు కాదు అని. సో ఇటువంటి భారతదేశం, మన పవిత్ర భారతదేశంలో భగవాన్ శ్రీరామకృష్ణులు, పవిత్రతా స్వరూపిణి శ్రీ శారదామాత, మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తి వివేకానంద స్వామి వారి శిష్యులుగా రావడం, ఈ ముగ్గురు చేసిన లీల అద్భుతం, అనన్య సామాన్యం. వారి దివ్య చరణాలకు ప్రణమిల్లుతూ జై శ్రీరామకృష్ణ, జై శ్రీ శారదాంబ, జై శ్రీ వివేకానంద స్వామీజీకి జై.